2024లో జనవరి 15న సంక్రాంతి పండుగ రాబోతుందండి. హేమంత ఋతువులో శీతగాలులు, మంచు కురిసేటువంటి వేళలో ఇదే తరుణంలో సూర్యుడు మకర రాశిలోనికి ప్రవేశిస్తాడు. అలా సూర్యుడు మకర రాశిలోనికి ప్రవేశించడాన్ని మకర సంక్రాంతి అంటారండి. సంక్రాంతి లేక సంక్రమణం అంటే సూర్యుడు ఒక రాశి నుండి మరొక రాశిలో అడుగుపెట్టడాన్ని సంక్రమణం అంటారు. 12 రాశుల్లో సంచరేటువంటి సూర్యుడు పుష్యమాసంలో మకర రాశిలోనికి అడుగు పెడతాడు. మకర సంక్రాంతిలో ఉత్తరాయణ పుణ్యకాలం మొదలవుతుంది. ఈ రోజు నుంచి స్వర్గధామాలు తెరిచి ఉంటాయని పురాణాలు చెబుతున్నాయి. సంక్రాంతి తెలుగువారికి అతి ముఖ్యమైనటువంటి పండుగ. అంతేకాదండి, ఈ పర్వదినం భారతదేశంలో చాలా ప్రాంతాల్లో ముఖ్యమైందండి. అందుకే దీన్ని తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటకలలో సంక్రాంతి అని, తమిళనాడులో పొంగల్ అని, మహారాష్ట్రలో, గుజరాత్లలో మకర సంక్రాంతి అని, పంజాబ్, హర్యానాలో లోరీ అని పిలుస్తూ ఉంటారండి. మరికొన్ని రాష్ట్రాలలో మాఫీ అని పిలుస్తూ ఉంటారు. వేరేది అయినా పండుగ సందర్భం, సంతోషానికి కారణాలు అన్ని చోట్ల ఒక్కటే. ఎక్కడైనా సరే ఇది రైతుల పండుగే. పొలం నుంచి ఎడ్ల బండ్ల మీద ధాన్యం ఇంటికి చేరేసరికి రైతు కళ్ళు ఆనందంతో మెరుస్తూ ఉంటాయి. అందుకే ఆ రోజు నిజంగా పండుగే. 3 రోజులు జరుపుకునేటువంటి ఈ పండుగను పెద్ద పండుగ అంటారు. అయితే ఈ సంక్రాంతి సమయంలో అంటే భోగి, సంక్రాంతి, కనుమ ఈ 3 రోజుల్లో పొరపాటున కూడా కొన్ని తప్పు పనులు చేయకూడదు. కాదని చేస్తే 7 జన్మల దరిద్రం పడుతుంది. మళ్ళీ వచ్చే సంక్రాంతి వరకు కష్టాలను అనుభవిస్తూనే ఉంటారు. మీ శరీరంలోనికి దరిద్ర దేవత ప్రవేశిస్తుంది. ఇక మీరు ఏ పని చేసినా కూడా కలిసి రాదు అని చెబుతున్నారండి. మరి సంక్రాంతి సమయంలో ఏ పనులు చేయకూడదు అనే విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఫస్ట్ మీరు ఈ వీడియో మొత్తం క్లియర్గా ఉంటేనే మీకు అర్థమవుతుందండి. సంక్రాంతి సమయంలో చేయకూడని మొట్టమొదటి తప్పు ఏంటంటే స్నానం చేయకోకుండా ఉండడం. భోగి, సంక్రాంతి, కనుమ రోజుల్లో స్నానం చేయకుండా అస్సలు ఉండకూడదండి అని శాస్త్రాల్లో చెప్పబడింది. ఈ రోజుల్లో స్నానం చేయకపోతే 7 రోజుల పాటు రోగాలతో ధనహీనులుగా జీవిస్తారు అని శాస్త్రాల్లో ఉంది. కాబట్టి సంక్రాంతి సమయంలో అసలు ఈ తప్పు చేయకూడదు, స్నానం చేయకుండా ఉండకూడదు. అది కూడా ఈ పండుగ రోజుల్లో తెల్లవారుజామునే నిద్రలేచి స్నానం చేస్తే జన్మ జన్మల దరిద్రాలు దోషాలు పోతాయి. ఇక రెండవ తప్పు ఏంటంటే ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు వెళ్ళదలుచుకున్న వారు దయచేసి ఈ సంక్రాంతి సమయంలో కోడి పందాలు ఆడడం కానీ చూడడం కానీ చేయకూడదు. 2 జంతువుల కాళ్లకు కత్తులు కట్టి అవి రక్తం వచ్చేలాగా ఒకదాన్ని ఒకటి చీరుకుంటూ ఉంటే అది చూసి ఆనందిస్తే దాన్ని శాడిజం అంటారు. అలాంటి మనస్తత్వాన్ని ఏ దేవతామూర్తి అంగీకరించరు. నిరపరాధులైనటువంటి జంతువులను బాధపెడితే తరువాత నరకంలో శూలపోత నరకం అనే నరకాన్ని అనుభవిస్తారని, తరువాత జన్మలో ఒళ్ళంతా శూలాలతో గుచ్చబడతారని గరుడ పురాణంలో చెప్పబడింది. కనుక ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నవారు సంక్రాంతి సమయంలో పొరపాటున కూడా కోళ్ళ పందాలను ఆడకూడదు, చూడకూడదు. ఎందుకంటే ఇలాంటి హింసను చూడడం కూడా మహాపాపమే. కనుక సంక్రాంతి సమయంలో ఈ తప్పు చేయకుండా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా మూడవ తప్పు ఏంటంటే సంక్రాంతి సమయంలో చాలామంది మగవారు ఆడుతూ ఉంటారు, మద్యపానం చేస్తారు. ఇంటికి చుట్టాలు వస్తే వాళ్ళతో కలిసి పీకలు ఆడుతూ ఉంటారు, మద్యపానం చేస్తారు. కానీ సంక్రాంతి సమయంలో మద్యపానం, జూదం వంటి వాటికి దూరంగా ఉండాలి అని, లేకపోతే 7 జన్మల దరిద్రం పడుతుందని పెద్దలు చెప్తున్నారు. కాబట్టి సంక్రాంతి సమయంలో మగవారు ఈ తప్పు చేయకూడదు, కోరుకోరు దరిద్రాన్ని తెచ్చుకోకూడదు. అలానే సంక్రాంతి సమయంలో స్త్రీ సాంగత్యం చేయకూడదు, అంటే భార్యాభర్తలు శారీరకంగా కలవకూడదు అని శాస్త్రాలు చెబుతున్నాయండి. అలానే సంక్రాంతి సమయంలో ఎవరితో కూడా గొడవలు పెట్టుకోకూడదు, వాదనలకు తిరగకూడదు. ముఖ్యంగా ఈ పండుగ సమయంలో ఇంట్లో ఆడపిల్లలు కన్నీళ్లు పెట్టకుండా ఆనందంగా ఉండేలా చూసుకోవాలి. అందరూ కలిసిమెలిసి ఆనందంగా పండుగ చేసుకోవాలి. పెద్ద పండుగ రోజుల్లో గోర్లు కత్తిరించుకోవడం, జుట్టు కత్తిరించడం వంటి పనులను కూడా చేయకూడదు. ఇదే సంక్రాంతి సమయంలో చేయకూడని పనులు. కాదని ఈ తప్పులు చేస్తే 7 జన్మల దరిద్రం చుట్టుకుంటుంది అని శాస్త్ర పండితులు చెప్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సంక్రాంతి పండుగ రోజుల్లో ఈ తప్పు చేయకుండా జాగ్రత్తగా ఉండాలి. తెలుగువారి లోగిళ్లల్లో మకర సంక్రాంతి నెల రోజుల ముందు నుంచి పండుగ సందడి మొదలవుతుందండి. సంక్రాంతి పండుగను మొత్తం 3 రోజులు చేసుకుంటారు. అందులో మొదటి రోజు భోగి పండుగ. ఈరోజు చలి అనే పులిని తరిమి కొడుతూ ప్రజలు ఉదయాన్నే చలిమంటలు వేస్తూ ఉంటారు. తమలోని పాత ఆలోచనలను ఆ అగ్నికి ఆహుతి ఇచ్చి కొత్త ఆలోచనలు చిగురించాలని అగ్నిదేవుణ్ణి వేడుకుంటారు. ఇందుకు గుర్తుగా తమ ఇంటిలో ఉన్నటువంటి పాత చెత్తా చెదారాన్ని ఆ అగ్నికి ఆహుతి ఇస్తారు. ఇంటి ఎదుట రంగురంగుల ముగ్గులు వేస్తూ ఉంటారు. చిన్నారులకు భోగి పళ్ళు పోస్తారు. రెండవ రోజు సంక్రాంతి. ఈ రోజు కూడా ఇంటి ఎదుట రంగురంగులతో పోటాపోటీగా ముగ్గులు వేస్తూ ఉంటారు. వాటిపైన పూలతో అలంకరణలు చేసి వాటి చుట్టూ గొబ్బెమ్మల పాటలు పాడుతూ ఉంటారు. పలు పిండి వంటలు చేసి సూర్యదేవునికి ప్రసాదంగా పట్టిస్తూ ఉంటారు. చక్కగా అలంకరించిన గంగిరెద్దులు డోలు సన్నాయి రాగాలను లేదా డోలు సన్నాయి రాగాలకు అనుగుణంగా వాటి చేత నృత్యాలు చేయిస్తూ ఉంటారు. ఇదే రోజు పితృదేవతారాధన చేయడం వలన వారి శుభాశిష్యులతో కుటుంబం దేనికి లోటు లేకుండా ఉంటుందని చెబుతూ ఉంటారు. ఇక మూడవ రోజు కనుమ. సంక్రాంతి పండుగ చివరి రోజు కనుమ అని పిలుస్తూ ఉంటారు. ఈ రోజు పిండి వంటలు చేసుకుని బంధువులతో విందు వినోదాలతో పాల్గొంటారు. ఈ రోజు రైతుల వారికి సహాయం చేసి ఆవులను, ఎద్దులను పూజిస్తారు. కనుమ పండుగ రోజు ఇంటి ముందు ముగ్గులు వేసి చిన్న పెద్ద అందరూ కోలాహలంగా ఉంటారు. కనుమ పండుగ రోజు లక్ష్మీదేవిగా భావించేటువంటి గోమాతను పసుపు కుంకుమలతో అలంకరించి పూజ చేస్తారు. అంతేకాక రైతులకు వ్యవసాయంలో సహాయం చేసే ఎద్దులను కూడా పూజిస్తారు. కొంతమంది వారి ఆనవాయితీ ప్రకారం సంక్రాంతి రోజు కాకుండా ఈరోజు పితృదేవతారాధన చేస్తారు. ఈ మూడే కాకుండా కొంతమంది నాలుగవ రోజు ముక్కనుమగా జరుపుకుంటూ ఉంటారు. సంక్రాంతి సందర్భంగా పిల్లలు సంతోషంగా గాలిపటాలు ఎగరేస్తూ ఉంటారు. ఈ గాలిపటాల వెనుక కూడా ఒక అంతరార్థం ఉంటుందండి. గాలిపటం యొక్క దారం లాంటిది మన జీవితం. ప్రతి మనిషికి ఆత్మనిగ్రహం అవసరం. లేకపోతే జీవితంలో ఎన్నో సమస్యలను కొని తెచ్చుకోవాల్సి ఉంటుంది. సన్నని దారంతో ఆకాశంలో ఎగిరేటువంటి గాలిపటిని అదుపులో పెట్టగలిగినట్లు మనల్ని మనం అదుపులో పెట్టుకోవాలని చెబుతుంది గాలిపటం. పొడుపుగా లాగితే తెగిపోతుంది, వదలకుండా పట్టుకుంటే ఎగరలేదు. రెండు సమన్వయం చేసుకుంటూ ఆడిస్తేనే గాలిపటమైన జీవితమైనా ముందుకు వెళుతూ ఉంటుంది. అందుకే చేతిలో దారం ఉంది కదా అని ఎంత దూరమైనా గాలిపటాన్ని వదలలేము. ఏదో ఒక సమయంలో చుట్టి గుప్పెట్లో తీసుకోవాల్సిందే. ఆ గుప్పెడ అనేది భగవంతుడి లాంటిది. మనం ఎంత ఎత్తుకు ఎగిరినా భగవంతుని చేతిలోనే ఉన్నామన్న సంగతి మర్చిపోకూడదు అనేదానికి ఇది సూచన. గాలిపటానికి ఎన్ని రంగులు ఉన్నా, ఎంత పొడవుతో ఉన్నా, ఎవరి ఇంటి మీద వాలినా దానిని చుట్టక తప్పదు. అదే సూత్రం మనిషికి వర్తిస్తుంది. మకర సంక్రాంతి లోపుగా చేతికి ఈ రంగు గాజులు వేసుకుంటే తీసేసి ఈ రంగు గాజులు ధరిస్తే లక్ష్మీ కటాక్షం కూడా కలుగుతుందని పెద్దలు చెబుతూ ఉన్నారండి. అంతేకాదండి, దీర్ఘ సుమంగళి యోగం, అఖండ ఐశ్వర్యం కూడా సిద్ధిస్తాయి. మరి సంక్రాంతికి ఏ రంగు గాజులు వేసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పుణ్య స్త్రీలు ఎప్పుడైనా సరే నలుపు, నీలం రంగు గాజులను ధరించకూడదు. వీటితో పాటు ప్లాస్టిక్ గాజులను, స్టోన్స్తో ఉండే గాజులను వేసుకోకూడదు. గాజులు స్త్రీలకు రక్షా కంకణం లాంటివి. గాజులు ధరించటం వలన సాంప్రదాయపరమైనటువంటి ఎన్నో ప్రయోజనాలు దాగి ఉన్నాయి. అతివల అందాన్ని రెట్టింపు చేసే ఆభరణాలు గాజులు. అయితే ఈ రోజుల్లో చాలామంది ఆడవారు తెలియక కొన్ని కొన్ని ప్లాస్టిక్ గాజులను, నీలం రంగు గాజులను, నల్ల రంగు గాజులను కొన్ని ధరించుకుంటూ ఉంటారు. స్టోన్స్ ఉన్న గాజులను వేసుకోవచ్చు, కానీ వాటితో పాటు కనీసం 2 మట్టి గాజులైనా సరే వేసుకోవాల్సి ఉంటుంది. ప్లాస్టిక్ గాజులు ధరించటం వలన మాంగళ్య బలం తగ్గుతుంది కాబట్టి ప్లాస్టిక్ గాజులను వేసుకోరాదు. ఎక్కువగా ప్లాస్టిక్ గాజులను వితంతువులు అంటే భర్త మరణించినటువంటి వారు మాత్రమే వేసుకుంటారు. ప్లాస్టిక్ గాజులను వేసుకోవడం వలన మాంగళ్య దోషం తగులుతుంది, అంతే భర్త ఆయుష్ తగ్గుతుంది. కొంతమంది మట్టి గాజులు వేసుకుంటూ ఉంటారు, కానీ నలుపు లేదా నీలిరంగు గాజులు మట్టి గాజులు వేస్తూ ఉంటారు. కానీ ఈ రంగు గాజులు కూడా అస్సలు మంచిది కాదు. ఈ రంగు గాజులు ధరించడం వలన అన్ని కష్టాలే ఎదురవుతూ ఉంటాయి. ఇప్పటికే ఈ రంగు గాజులు వేసుకుని ఉంటే రాబోయే సంక్రాంతిలోపు ఈ గాజులను చేతి నుండి తీసివేయండి. అంటే ప్లాస్టిక్ గాజులను కానీ నలుపు నీలం రంగు గాజులను తెలియక ధరించి ఉంటే సంక్రాంతిలోపు లేకపోతే సంక్రాంతి రోజు ఆ గాజులను చేతి నుండి తీసివేయండి. సంక్రాంతి పండుగకు ఏ రంగు గాజులు వేసుకోవాలి, ఎన్ని వేసుకోవాలి అని చాలామందికి సందేహం రావచ్చు. సంక్రాంతి అనగానే భోగి, సంక్రాంతి, కనుమ ఈ 3 రోజుల్లో కూడా ఆడవారు ఎరుపు లేదా ఆకుపచ్చ రంగు లేదా పసుపు రంగులో ఉండేటువంటి మట్టి గాజులు ధరించడం ద్వారా మీకు మాంగళ్య బలం అనేది పెరుగుతుంది. ఈ గాజులను కూడా మీరు చేతికి, కుడి చేతికి 7, ఎడమ చేతికి 6, ఇలా కుడి చేతికి ఎప్పుడూ కూడా ఒక గాజు ఎక్కువగా ఉండేలాగా చూసుకోవాలి. కుడి చేతికి 4 వేసుకుంటే ఎడమ చేతికి 3, అలా మీరు ఏ విధంగా వేసుకున్నా సరే, ఎన్ని గాజులు వేసుకున్నా సరే కుడి చేతికి ఒక్క గాజు ఎక్కువ ఉండేలా చూసుకోవాలండి. ఈ విధంగా చేస్తే భర్తకు మంచి ఆరోగ్య బలం లభిస్తుంది. తద్వారా మీ భర్త చేసేటువంటి పనుల్లో చక్కగా విజయం లభించి ఐశ్వర్యాన్ని సంపాదిస్తారు. సంక్రాంతికి సాధారణంగా ఆడవారు లక్ష్మీదేవి స్వరూపంలాగా అలంకరణ చేసుకుంటూ ఉంటారు, గాజులు వేసుకుంటూ ఉంటారు. ఆ గాజులు కూడా ఎరుపు, ఆకుపచ్చ, పసుపు రంగులో ఉండే విధంగా చూసుకుంటే చాలా చక్కగా సుమంగళి యోగం కలుగుతుంది. తాను బతికి ఉన్నంతకాలం సౌభాగ్యంతో ఉండాలని ఏ స్త్రీ అయినా కోరుకుంటుంది. మరి జీవితాంతం సౌభాగ్యంతో ఉండాలి అంటే ఈ సంక్రాంతికి పొరపాటున కూడా నలుపు నీలం గాజులు వేసుకోరాదు. ఎరుపు, ఆకుపచ్చ, పసుపు రంగు గాజులను మాత్రమే వేసుకోండి. జీవితాంతం అన్యోన్య దాంపత్యంతో ఉంటారు, అంతా శుభమే జరుగుతుంది. మరి సంక్రాంతికి ఏ రంగు గాజులు వేసుకోవాలి, వేసుకోకూడదు అనే విషయాలన్నీ తెలుసుకున్నారు కదా. మీకు కనుక భోగి, సంక్రాంతి, కనుమ ఈ 3 రోజుల్లో చెప్పుకున్నటువంటి రంగుల్లో ఉండే గాజులను ధరించి సకల ఐశ్వర్యాలతో సంతోషంగా జీవించండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thank you so much.